తిరుమల లడ్డు ప్రసాదంపై మాజీ ముఖ్యమంత్రి స్పష్టమైన విధానం చెప్పకుండా కులాల మధ్య చిచ్చు పెట్టేందుకు ప్రయత్నించడం చాలా శోచనీయమని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరి జయప్రకాష్ అన్నారు. శనివారం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో లడ్డు ప్రసాదంపై తలెత్తిన వివాదంపై ఆయన పలు ఆరోపణలు సంధించారు. ఇప్పటికైనా వైసీపీ నాయకులు ప్రతిపక్ష నేత తిరుమల విశిష్టత, పవిత్రతను కాపాడే మాటలు మాట్లాడితే బాగుంటుందని హితవు పలికారు. ఈ సమావేశంలో పలువురు బీజేపీ జిల్లా నాయకులు హాజరయ్యారు.
అందరికీ నమస్కారం. గత కొద్ది రోజులుగా మనం చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి పరిణామాలు. 100 రోజుల పాటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ఒక సమగ్రమైనటువంటి అభివృద్ధి కోసం నరేంద్ర మోదీ గారి ఆలోచనకు తగ్గట్టుగా విశ్వగురువుగా భారతదేశాన్ని నిర్మించే దానిలో భాగంగా ఆంధ్ర రాష్ట్రం కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ తోటి అత్యంత వేగంగా అభివృద్ధి దిశగా వెళ్తూ ఉంది. ఈ 100 రోజుల్లో అనేకమైనటువంటి గత ప్రభుత్వం యొక్క తప్పిదనాలని ఐడెంటిఫై చేస్తూ అధికారులు ఏ రకంగా అయితే గత ప్రభుత్వంతో అంటకాగి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేశారో అవన్నీ కూడా చక్కదిద్దుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ 100 రోజులు గడిపేశాం. ఈ సందర్భంగా అత్యంత దురదృష్టకరమైనటువంటి విషయం ఈ భారతదేశంలోనే కాదు యావత్ ప్రపంచంలోనే కూడా ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా హిందూ సమాజానికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి, హిందువులు మాత్రమే కాదు అన్ని మతాలను కూడా ఆదరించేటటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం గురించి గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మనం చూసినట్లయితే గత 5 సంవత్సరాలుగా పరిపాలన ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రిస్టియన్ని అక్కడ చైర్మన్లుగా నియమించటం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరమ పవిత్రంగా ఆ దేవదేవుడి యొక్క కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాన్ని మనం ఎవరైనా సరే ఇంటికి తీసుకొని వస్తే అత్యంత పవిత్రంగా పూజల పునస్కారాలతోటి మనం దాన్ని తీసుకొని దాన్ని తింటాం. అటువంటి దైవ ప్రసాదాన్ని కూడా మిగతా వ్యవస్థల కంటే దారుణంగా కలుషితం చేసి అత్యంత అమానవీయంగా దానిలో మనందరం కూడా ఆలోచనకే రాలేనటువంటివి కొన్ని కలిపి వాటిని ప్రజలకి ప్రసాద రూపేణ పంపిణీ చేశారని చెప్పి ఆరోపణలు వస్తూ ఉన్నాయి.
మనం చూసినట్లయితే ఎన్డీడీబీ రిపోర్ట్ కానివ్వండి, మరొక 10 ల్యాబ్స్ చూస్తే ప్రతి ల్యాబ్లోనూ కూడా వచ్చినటువంటి రిపోర్టు కల్తీ ప్రసాదాన్ని ప్రజలందరికీ కూడా, భక్తులందరికీ కూడా పంపిణీ చేశారని, ఆ దేవదేవుడి దగ్గర కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు, నగదు, నగలు ఉంటే ప్రజలందరూ కూడా భక్తిభావంతో ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో వారి యొక్క మొక్కులు చెల్లించుకొని ఆ మొక్కులకు తగ్గట్టుగా అక్కడ దక్షిణలు సమర్పించుకొని ఆ దేవదేవుణ్ణి సేవ చేసుకుంటూ ఉంటే రకరకాల పేర్లతోటి ప్రజల్ని, భక్తుల్ని అక్కడ వారందరినీ కూడా దోపిడీ చేయటమే కాదు, అక్కడ ఉన్నటువంటి రూమ్ రెంట్లు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి సేవలను కానివ్వండి, ఏ రకంగా పెంచారో మనం అందరం కూడా చూసాం. వీటితో పాటుగా అందరం అత్యంత పవిత్రంగా భావించేటటువంటి లడ్డూలను కూడా కలుషితం చేసినటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాటు 18 సార్లు వారు స్వయంగా చెప్పినటువంటి మాట, 18 సార్లు కల్తీ నెయ్యి అక్కడికి వస్తే వాటన్నిటిని కూడా రిజెక్ట్ చేసి తిరుమల తిరుపతి దేవస్థానం వారు వెనక్కి పంపించారు అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మేము ఈ మాజీ ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని. 18 సార్లు మీకు అక్కడికి వస్తే ఎందుకని చెప్పి ఆ ఏఆర్ ఎడిబుల్స్ని కానీ, లేకపోతే మీరు ఇచ్చినటువంటి ఆల్ఫా నెయ్యి సప్లై చేసినటువంటి కంపెనీని కానీ ఎందుకు టర్మినేట్ చేయలేదు, ఎందుకు ప్రాసిక్యూట్ చేయలేదు, వారి మీద కేసులు పెట్టి ఎందుకు వారందరినీ కూడా అరెస్ట్ చేయించలేదు, లేకపోతే కనీసం టర్మినేషన్ కూడా ఎందుకు చేయలేకపోయారు అంటే దానిలో మీకు వాటా లేదు అంటే ఏ రకంగా నమ్మాలి అని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి 18 సార్లు జరిగిందని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ప్రాయశ్చిత్తం చేసుకోకుండా ఇవాళ కూటమి ప్రభుత్వంలో నిజానిజాలు బయటికి తీసిన తర్వాత, వెలికి తీసిన తర్వాత ఆరోపణలు వస్తే ఇవాళ కూడా ముఖ్యమంత్రిగా తన మాజీ ముఖ్యమంత్రిగా తన బాధ్యత తీసుకొని ఆ రోజు ఉన్నటువంటి ధర్మారెడ్డిని ఎందుకు ఇవాళ కూడా పిలిపించి ప్రశ్నించలేకపోతా ఉన్నారు? ఎక్కడికి వెళ్ళిపోయాడు ధర్మారెడ్డి? సర్వం తానే అయి తన కొడుకు మరణించిన తర్వాత కూడా మూడో రోజునే కొండ మీదకి వచ్చినటువంటి ధర్మారెడ్డి ఇవాళ ఎక్కడికి పారిపోయాడు? ఆన్సర్ చేయవలసినటువంటిది ఆ రోజు టెండర్లన్నీ కూడా ఫైనలైజ్ చేసినటువంటి వ్యక్తి ధర్మారెడ్డి కాదా ఈవోగా? ఆ ధర్మారెడ్డి ఎందుకని ఇవాళ ఆన్సర్ చెప్పకుండా ప్రభుత్వం ముందుకి, ప్రజల ముందుకి, మీడియా ముందుకు వచ్చి అయిన దానికి కాని దానికి ఢిల్లీ దాకా పోయి చెప్పినటువంటి ధర్మారెడ్డి గారు ఎందుకని చెప్పి ఇవాళ ప్రజల మధ్యకు వచ్చి నిర్భయంగా జరిగినటువంటి విషయాన్ని చెప్పలేకపోతా ఉన్నారు? దీనిలోనే మీరు చేసినటువంటి కుట్ర కనపడతా ఉంది. అదేవిధంగా ముఖ్యమంత్రి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వాటి